పొంగలన్నానికి ఇప్పుడు ఒక గ్లాస్ రైస్, ఇది ఒక గ్లాస్ రైస్ అరగంట సేపు అయింది బియ్యం నానబెట్టుకుని కడిగి 2 సార్లు కడిగి నానబెట్టుకున్న బియ్యం దీనిలో వేసాను. దీనికి పాలు 3 గ్లాసులు పోస్తున్నాను అన్నమాట. 3 గ్లాసులు పోస్తున్నాను దీంతో ఒకటి 3 గ్లాసులు పాలు, ఒక గ్లాసు వాటర్, 4 గ్లాసులు పోస్తున్నాను ఎసురు. ముట్టించుకుందాము. ఒక గ్లాస్కి 4 గ్లాసులు అనమాట. 3 గ్లాసులు పాలు, ఒక గ్లాసు వాటరు. తర్వాత పొయ్యి మీద పెట్టి గ్యాస్ ముట్టించుకుందాం. పొంగలి పొంగలి పొంగొచ్చేసింది ఆల్రెడీ. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము అన్నాన్ని. పప్పు ఉడికిపోయింది. దీన్ని చూడు, ఇలా ఉడికిపోతే చాలు. వాటర్ వంపేసుకుందాము చక్కగా. చూడు, ఇంకా స్టవ్ కట్టేద్దాము, వాటర్ని వంపుకుందాం. పొంగల్లో అన్నము ఉడికింది, పొంగు వచ్చేసింది కదా. ఇవి అన్నం బాగా ఉడికిపోయింది. అన్నం బాగా ఉడికిన తర్వాత చక్కగా ఇదిగో బాగా ఉడికిపోయింది. ఉడికిన తర్వాత వేసుకోవాలి బెల్లాన్ని. ఇప్పుడు బెల్లం పావు కిలో, అరకిలో పొంగల్లో కావాల్సినవి బెల్లము పావు కిలో, ఒక చారడు చక్కెర అనమాట. ఒక టీ గ్లాసులో హాఫ్ చక్కెర, జీడిపప్పు, ద్రాక్ష వీటిని నెయ్యి వేసి వేయించుకుందాం. యాలకుల్ని దంచి వేద్దాం. ఇప్పుడు బెల్లాన్ని నలగొడదాం, పొంగల్లో వేద్దాం. చక్కెర వేసాను, ఈ బెల్లాన్ని కూడా వేసుకుందాము పొంగల్లోకి. ఇప్పుడు బాగా కలబెట్టుకుందాం. బెల్లం కరిగేదాకా కలబెట్టుకుందాం. జీడిపప్పు ద్రాక్షని దోరగా వేయించుకుందాం నెయ్యి వేసి. అలాగే యాలకులు కూడా నలగొట్టి వేద్దాం. పొంగల్ చూడు చక్కగా ఉడికి ఎంత బాగా వచ్చిందో. దీంట్లో ఇప్పుడు యాలకులు, జీడిపప్పు, ద్రాక్ష వేసుకొని కలిపెట్టుకుని దించుకుందాం. ఇంకా దించేద్దామా. పొంగలి రెడీ అయిపోయింది. ఇంతే పొంగల్ చేసే విధానం. చక్కగా అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుందాం. పొంగలి విధానం తయారు చేయడం అయిపోయింది. టేస్ట్ చూసి చెప్తాను. చక్కగా దేవుని ప్రసాదం పెట్టుకున్నాము. పొంగలి స్వీటు పర్ఫెక్ట్ సరిపోయింది. మీరు కూడా ఇలాగే తయారు చేసుకొని తినండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.